కాసంత విశ్రాంతి తీసుకున్న తర్వాత గురువుగారు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. కావేరి, నీవు అడిగిన ప్రశ్న చాలా సున్నితమైంది, అంతేకాకుండా అతి ముఖ్యమైనది కూడా. ప్రతి మానవులు ఈ మనసు యొక్క చలనాలను గమనిస్తే ఎవరు కూడా దుఃఖము అనేటువంటి ఒక స్థితిలోకి వెళ్ళిపోరు, బాధ అనేటువంటి దానికి బాధపడరు. ఈ అనంత సృష్టిలో మనసులోకి అనంతమైన ఆలోచనలు ప్రవేశిస్తూనే ఉంటాయి. మరి ఆ ఆలోచనలు ఎలా ప్రవేశిస్తున్నాయి, ఎక్కడి నుంచి ప్రవేశిస్తున్నాయి అనేది ప్రతి ఒక్కరూ గమనించాలి. తెలుసుకుంటేనే ఏదైనా మనకు జ్ఞానం అవుతుంది. ఆ జ్ఞానం ద్వారా మనం మన దుఃఖాలను, మన బాధలను తొలగించుకునే అవకాశం ఉంటుంది. స్వామి వివేకానంద వారు ఇలా తెలియజేస్తారు, మనస్సు అనేది ఒక ఆకర్షణ శక్తి, అంటే భూమి ఆకర్షణ శక్తి లాగా ఇది కూడా ఒక శక్తి. భూమికి గురుత్వాకర్షణ ఉందని మనకు తెలుసు. అందువలనే ఈ భూమి మీద ఉన్నటువంటి జలాలు కానీ, నదులు కానీ, పర్వతాలు ఇలాంటివి ఏవి విశ్వంలోకి ఎగిరిపోలేవు. కారణం భూమి యొక్క ఆకర్షణ శక్తి. మనం కూడా భూమిపై నడుస్తాం, పైకి ఎగిరామంటే మరలా కిందే పడతాం. ఇది దైవం యొక్క మాయాశక్తి. శక్తి మనకు జరిగే సన్నివేశాలు, మన జీవితంలో సందర్భాలు, బాంధవ్యాల మధ్య జరిగే మాటలు, వీటన్నిటినీ ఇది ఒక అద్భుతమైన శక్తి కేంద్రంగా పనిచేసి దానికి ప్రతిస్పందించడమే సుఖము కానీ దుఃఖము కానీ. దీనిని మనం చిత్తావస్థలో క్షిప్త అవస్థ అని అంటాం. క్షిప్తము అంటే సుఖ దుఃఖాలకు మూలము. జ్ఞానం పొందనప్పుడు ఈ సుఖ దుఃఖాలు మనల్ని అన్ని వేళలా అంటి పెట్టుకునే ఉంటాయి. అవి అనవసరంగా తల మీద ఒక బరువులాగా మోసుకొని తిరుగుతూ ఉండాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఒక వింత విచిత్రమైనటువంటి, అందరూ గ్రహించవలసినటువంటి ఆశ్చర్యకరమైన సంఘటన ఏమిటంటే, మనం బాగా గమనిస్తే మనం ఆనందించే సంఘటనలు ఉన్నాయి, సంతోషపడే సంఘటనలు ఉన్నాయి, ఆహ్లాదకరమైన సంఘటనలు ఉన్నాయి, ప్రశాంతత పొందే కొన్ని సంఘటనలు కూడా ఉంటాయి. అయితే వాటిని గురించి మనసు మనకు తెలియచేయదు, వాటిని మోసుకొని తిరగదు. ఎందుకంటే ఇది మానవుని మాయలో పడేయడానికి. ఇప్పుడు కూడా వ్యతిరేకమైన ఆలోచనలనే మనసులో మోసుకొని తిరుగుతూ ఉండేలా చేస్తుంది ఈ మనస్సు. దుఃఖ సంఘటనలు, బాధాకరమైన సంఘటనలు, అవమానం జరిగిన సంఘటనలు, వేధించబడిన సంఘటనలు, జీవన పోరాటంలో ప్రతి మానవులు, స్త్రీ కానీ పురుషుడు కానీ ఇలాంటివి ఎదుర్కొంటూనే ఉంటారు. కొందరి చేత మోసగించబడడం లేదా మోసం చేయడం, ఇవన్నీ కూడా వృత్తి సారూప్యమితరత్ర అని మనం గ్రహించాలి. ఈ చిత్తావస్థ ఆత్మ యొక్క శక్తిని మర్చిపోయి తాను ఆత్మస్వరూపమని జ్ఞానం లేకుండా పోయి శరీరమే ధ్యేయంగా, శరీరమే శాశ్వతంగా, ఈ దృశ్య ప్రపంచమే శాశ్వతంగా, మనతో ఉన్నటువంటి సంబంధాలు, బాంధవ్యాలు ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత కల్పించుకొని ఈ మనస్సు వేదన చెందుతూ ఉండడం అనేది సహజం.
బాగా ఆలోచిస్తే అవమానము లేదు, మానము లేదు, అన్నీ కూడా ఆత్మకు సంబంధం లేనటువంటిది. ఎవరన్నా అంటే బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే అజ్ఞానులు మన యొక్క జ్ఞానాన్ని, మనలో ఉన్నటువంటి విషయాన్ని, మనం మాట మీద నిలబడుతున్నామని తెలిసిన వారు మన గురించి గొప్పగా చెబుతూ ఉంటారు. అది సంతోషకరంగా ఉంటుంది. అప్పుడు సంతోషపడాల్సిన అవసరం కూడా లేదు. అదేవిధంగా వ్యతిరేకమైన సంఘటనలు జరిగినప్పుడు కలిగేటటువంటి బాధలు, కోపాలు, ఆవేశాలు, అనేక విధాలైనటువంటి అరిషడ్ వర్గ వ్యవస్థల వచ్చేటటువంటి ఆలోచనలు వాటికి కూడా ప్రతిస్పందించకూడదు అనేది జ్ఞానం తెలియజేస్తుంది. దానికి యోగజ్ఞానం అవసరము. పతంజలి గారు ఈ సూత్రంలో అదే తెలియజేస్తున్నారు. మీరు ఆత్మ అని మర్చిపోయినప్పుడు, ఆత్మ అనేది నిశ్చలమైనది, నిర్మలమైనది, పవిత్రమైనది అని గ్రహించలేనప్పుడు చేసే ప్రతి కర్మకు ప్రతిస్పందిస్తూ పోతూనే ఉంటారు. ముఖ్యంగా బాధ కలిగించే సంఘటనలు, దుఃఖం కలిగించే సంఘటనలనే తలలో పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. అవమానం జరిగితే దానికి ప్రతీకారం ఎలా చేయాలని ఆలోచించుకుంటూ ఉంటారు. మనకి విరోధి అని తెలియగానే వాడిని ఎలా నాశనం చేయాలి అనే ఆలోచనలు తలలో పెరిగిపోతూ ఉంటుంది. అనేక విధములైనటువంటి పథకాలను ఆలోచిస్తూ ఉంటారు. ఆ భారతంలో ఇవన్నీ అదే తెలియజేస్తుంది. అర్జునుడు యుద్ధ సంఘటనలో లేనప్పుడు, అతను దూరముగా వెళ్ళినప్పుడు దుష్ట చతుష్టయం అంతా ఏం చేస్తారంటే పద్మవ్యూహాన్ని రచిస్తారు. యుద్ధంలో పద్మవ్యూహం అనేది అతి క్లిష్టమైనటువంటి సన్నివేశం. దానికి ఒక సూత్రం ఉంది. అందులో ప్రవేశించాలి అంటే ఒక సూత్రం అనుసరించి వెళ్ళాలి. మరి బయట రావాలంటే దాన్ని భేదించి ఆ సూత్రాన్ని ఇంకొక వ్యతిరేక సూత్రం ఉండాలి. ఇది అర్జునుడికి మాత్రమే తెలుసు. కానీ ఈ సమయంలో పాండవులను చంపడానికి ఇదే మంచి ఉపాయమని ఆలోచించి పద్మవ్యూహాన్ని వారు పన్నారు. అప్పుడు పాండవులు అర్జునుడు లేదు కదా, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నప్పుడు అభిమన్యుడు, నాకు తెలుసు ఆ యొక్క పద్మవ్యూహంలో ప్రవేశించేది ఎలాగో, అయితే తిరిగి రావడం నాకు జ్ఞానం లేదు అని అనగానే పాండవులు, నాయన నీవు ప్రవేశించు, నీ వెనకాల మేము అందరం బయలుదేరి నీకు రక్షణగా మేముంటామని హామీ ఇస్తారు. అయితే అభిమన్యుడు పద్మవ్యూహంలో ప్రవేశించిన తర్వాత సైంధవుడు వరప్రభావం వలన పాండవులను ఒక్కరోజు నివారించే శక్తిని అక్కడ ప్రయోగిస్తాడు. అందువలన అభిమన్యుడు యుద్ధంలో మరణిస్తాడు. మార్గులు ఇలాంటి పథకాలు రచిస్తూ ఉంటారు. తనకు శత్రువు కాకపోయినా తనకు వ్యతిరేకమైన పనులు చేస్తున్న వారిని ఎలా నాశనం చేయాలని అనేక పథకాలకు రూపకల్పన చేస్తూ ఉంటారు. కొందరు బలహీనమైనటువంటి మనసు గల వారు ఏం చేస్తారంటే తమని తాము హింసించుకుంటారు. అందుకే ఈ యొక్క జ్ఞానం తెలుసుకుంటే అటువంటివి ఏమీ మనము రానీకుండా నిరోధించవచ్చు. కేవలం మనస్సు అనేది ఒక మాయ అని మాత్రం తెలుసుకుంటే చాలు. సుఖదుఖాలు రెండు కూడా మనల్ని ఏ విధమైనటువంటి చలనమును కలనీయకుండా నిశ్చలంగా ఉండేలా చేస్తుంది అని సత్యనిష్ఠుడు చెప్పి రోజుకి చర్చను చాలించి ఒక చిన్న శ్లోకంతో ప్రారంభించారు. వ్యాసం వశిష్ఠదప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.